స్థలంలో నిలబడండి. పెద్దవాళ్ళు రండి ముందు, పిల్లల తర్వాత. హల్లెలూయా పాడేదా. సన్నీ, ముందు పురుషులు రండి. హల్లెలూయా పాడేదా, ప్రభువుని కొనియాడేదా. అన్ని వేళలయందున నిన్ను పూజించి కొనియాడేదా. నిన్ను నేను స్తుతించెదా, హల్లెలూయా పాడేదన్. ప్రభు నిన్ను స్తుతించెదన్, హల్లెలూయా పాడేదన్. ప్రభు నిన్ను. రండమ్మా, రండి.
తీసుకోండి, అవుతారు కదా.
నన్ను కాపాడితివే గత కాలమంతా నీ రెక్కల నీడలో. నన్ను కాపాడితివే గత కాలమంతా నీ రెక్కల నీడలో. యేసయ్యా, యేసయ్యా. దయచేసి నూతన వాగ్దానం తీసుకునేటప్పుడు మీరు కానుక సమర్పించేవాడు కానుక సమర్పించి వాగ్దానం తీసుకోనండి. ఒకవేళ లేకపోయినా పర్వాలేదు, తీసుకొచ్చిన వారు కానుక సమర్పించి వాగ్దానం తీసుకోనండి. యేసయ్యా, యేసయ్యా, ఆరాధన నీవేనయ్యా, నన్ను కాపాడితివే. ఆగు, ఆగు. పెద్దోళ్ళు. కూర్చో, పక్కన, పక్కన. మా మీరండి, పెద్దవాళ్ళు రండి.
చిన్నమ్మ, ఇటు చూడు.
యేసయ్యా, యేసయ్యా, నా రాజా దైవమా, నన్ను కాపాడితివే గత కాలమంతా. ఎవరికైనా రెండు వస్తే ఒకటి ఒకటి ఇవ్వండి. నన్ను కాపాడితివే గత కాలమంతా నీ రెక్కల నీడలో. యేసయ్యా, యేసయ్యా. ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే వాగ్దానం తీసుకోనండి, ఇంటికాడ వాళ్ళకి తీయొద్దు. ఇక్కడికి వచ్చిన వారు మాత్రమే తీసుకోండి. యేసయ్యా, యేసయ్యా. నేను ఆ విషయం తర్వాత మీతో చెబుతాను. ఇక్కడ ఉన్న వారి వరకు మీరు తీసుకోండి వాగ్దానం. యేసయ్యా, యేసయ్యా, నా రాజా దైవమా. మరణపు సమయాన నా తోడు నిలసి లోతైన లోయలో నడిపిన దేవా. మరణపు సమయాన నిలసి లోతైన లోయలో నడిపిన దేవా. మనుషులు విడసిన నా చేయి విడువక, మనుషులు విడసిన నా చేయి విడువక నన్ను నడిపించెను నా యేసయ్యా, నన్ను నడిపించెను. ఎవరన్నా దయచేసి పెద్దవారు. యేసయ్యా, యేసయ్యా, నా రాజా దైవమా. యేసయ్యా, యేసయ్యా, నా రాజా దైవమా. నన్ను కాపాడి గత కాలమంతా నీ రెక్కల నీడలో నన్ను కాపాడితివే గత కాలమంతా. తీసుకున్న వారు కూర్చోండి. యేసయ్యా, వరుస లైన్లో కూర్చోండి. యేసయ్యా, నా రాజా దైవమా. యేసయ్యా, యేసయ్యా, నా రాజా దైవమా, నా రాజా దైవమా, నన్ను కాపాడితివే. పాస్టర్ గారు, గత కాలమంతా నీ రెక్కల నీడలో. యేసయ్యా, యేసయ్యా, నా రాజా దైవమా.